జై తెలంగాణ.
కట్టప్ప పుల్లలు ఏరుకోరాపో, వంట చేద్దాం.
రిచ్ వంటలక్కలు.
దీన్ని వేసేసి తినుడే. కల్పన కొత్తిమీర, sorry sorry
పుదీనా కాదు ఇది, కొత్తిమీర.
Hi
Hi to all, నేను మీ Kalpana. Welcome back to our channel Kallus kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. థంబ్నైల్ చూస్తే మీ అందరికి అర్థమైపోయి ఉంటుంది కదా, ఫ్రెండ్స్తో కలిసి మేమైతే పిక్నిక్ వెళ్ళామన్నమాట. పిక్నిక్లో మేము చేసిన హడావిడి, మేము చేసిన ఫన్ అంతా కూడా మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. వీడియో మొత్తం మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.
జస్ట్ రీచ్ మామిడి తోట.
Come here, darling, come here. I'll show you one thing. I'll show you one thing. I think you never see this. See this.
What is that?
This is called peda.
It is it is called cow shit cow shit cow shit dry cow shit.
This is called dry peda. Cow shit. Dry cow shit. This is called dry cow shit.
ఏయ్, పనులు చేసుకోవాలండి.
They are acting like they are working, but they are actually not working.
But they are not working, just giving pose for photos.
జరగండి జరగండి జరగండి. మరీ latest
Costliest, costliest worker అండి. The costliest worker అండి.
Costly costliest made.
The latest workers have joined now, and uh, she is the costliest worker in our batch.
I'm richest work.
Ah, yeah, the one more, one more richest worker is here.
కళ్ళద్దాలు పెడితే అంతేనా? అబ్బా, ఎంత రిచ్ లాగున్నావు.
Rich rich.
See the rich, oh, rich workers.
అంటారు చూడు, వాళ్ళ అప్పాడు చూడండి.
Kattappa పుల్లలు ఏరుకోరాపో, వంట చేద్దాం. వంటకి స్థితి పేరుద్దాం. పక్కన పెట్టి
పిక్నిక్కి వెళ్దామని ప్లాన్ చేస్తుంటే ఫైనల్గా ఒకరోజు అయితే ఇక వీలు చేసుకొని వెళ్ళాము. ఎప్పటి నుండో అనుకుంటుంటే ఒకరికి కుదిరినప్పుడు ఒకరికి కుదరలేదు. ఎందుకంటే మా గ్రూప్లో, మా ఫ్రెండ్స్ గ్రూప్లో కొంతమంది ఎంప్లాయీస్ కూడా ఉన్నారు. అందుకని చెప్పేసి ఇక వాళ్ళ వీలుని బట్టి వెళ్దామని చెప్పేసి అనుకుంటే అసలు కుదరట్లేదని చెప్పేసి ఇక పాపం వాళ్ళు లీవ్ అయితే పెట్టుకున్నారు. అందరం కలిసి ఒక ఈ రోజైతే అంటే ఒకరోజు అనుకొని ఇక మామిడి తోటకైతే వెళ్ళాము. ఇది పాల్వంచి దగ్గరలోనే ఉంటుంది మామిడి తోట. యాక్చువల్గా రెండు మూడు ప్లేస్లు అయితే తిరిగి చూసాము ఎక్కడికి వెళ్తే బాగుంటుందని చెప్పేసి. పామలేరు వెళ్దాం అనుకున్నాము. కాకపోతే పామలేరు అయితే కొంచెం లాంగ్ అవుతుంది, ప్లస్ మా వరకే కదా అని చెప్పేసి వద్దులే అని ఇక దగ్గరలోనే ఏదైనా ఒక ప్లేస్ చూసుకొని వెళ్దామని చెప్పేసి ఇలా ఒక మామిడి తోట చూసుకొని మామిడి తోటకైతే వెళ్ళాము. నిజంగా చాలా బాగా అనిపించింది. తోట కూడా అసలు చాలా బాగుంది. మేమైతే ఫుల్గా ఎంజాయ్ చేసాము అసలు.
కేజీన్నర రైస్ తీసుకోవడం అయిందండి, కడగడం అవుతుందండి. తర్వాత అప్డేట్ ఇస్తామండి.
సుజాత గారు ఏం చేస్తున్నారు?
ఇందులో పెడితే వస్తుంది అది.
పెట్టచ్చు, ఇప్పుడు పడదు ఇది.
ఇది పట్టుకున్నాను కదా, ఒకటి తీయండి ఇట్లా.
Okay, chicken is ready to get.
అయితే పిక్నిక్ అంటే నార్మల్‌గా ఇంటి దగ్గర వంట చేసుకొని కాకుండా అక్కడికెళ్ళే వంట చేసుకుందాం అని చెప్పేసి అయితే మేమైతే ప్లాన్ చేసుకున్నామన్నమాట. అంటే ఇంటి దగ్గర సాంబారు, పూరి, గ్యార ఆహ్, ఇంకా ఒక వెజ్ కర్రీ అయితే ఇంటి దగ్గర ప్రిపేర్ చేసుకొని వెళ్ళాము. ఇక అక్కడికి వెళ్ళిన తర్వాతనే చికెన్ కర్రీ ప్రిపేర్ చేసుకొని రైస్ కూడా అక్కడే పెట్టుకుందామని చెప్పేసి ఇంటి దగ్గర నుండైతే చికెన్ తీసుకొనెళ్ళాము. ఆహ్, ఇక మా ఫ్రెండేమో చిన్న స్టవ్ ఒకటి తీసుకొనొచ్చింది. స్టవ్ మీదేమో రైస్ పెట్టుకుందామని, కట్టెల పొయ్యి మీదేమో చికెన్ చేసుకొని తిందామని చెప్పేసి.
Getting marinated.
Rich rich వంటలక్కలు.
ఏం చేస్తున్నారు? చలి కాసుకుంటా అనుకుంటారు.
ఏ వంట చేస్తున్నాం అబ్బా మేము.
ఏ యో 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 రిచ్ రిచ్ కిడ్స్ ఇక్కడ కాదు.
రిచ్ రిచ్
ఎంత రిచ్ అంటే వంట చేయడానికి పొయ్యి కట్టెల పొయ్యి వాడతాము, కానీ గ్లామర్ కోసం మాత్రం గాగుల్స్ వాడతాము.
గాగుల్స్ ఉండాల్సిందే.
అబ్జర్వ్ చేస్తున్నా.
ఓకేనా? పోయి రెడీయా?
పొయ్యి రెడీ.
అండి చికెన్. నో ఆనియన్స్ కట్ చేసేసి దీన్ని వేసేసి తినుడే.
నేను ఏమ
కాదు,
As we are rich kids, we can't maintain hand wash, so we are maintaining this soap.
That used so.
Bath bath soap.
A toilet నుంచి పట్టుకొచ్చారు అరిగిపోయిన సోప్?
Where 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 where
ఇక్కడ మా ఫ్రెండ్ చూడండి ఇక పొయ్యికైతే బొట్లు పెడుతుంది. ఇలా పిక్నిక్‌కెళ్ళినప్పుడు కట్టెల పొయ్యి పెట్టినా లేదా ఇంటి నుండి స్టవ్ తీసుకెళ్ళినా కూడా ఇలా బొట్లు పెట్టుకొని వంటలనైతే స్టార్ట్ చేసుకుంటాం కదా! మీరు కూడా అలా చేస్తారా? కామెంట్ చేయండి.
ఈ గ్యాస్ అదే.
అది గ్యాస్ మీద స్టవ్, అక్కడ పొయ్యి మీద కర్రీ
ఇవ్వండి, నాకు ఇచ్చేసి
కాదు, రైస్ తాలింపు వేయొద్దా?
వేయాలి.
జై తెలంగాణ.
చికెన్కి ఆనియన్స్ కట్ చేస్తున్న సునీత,
మొత్తం తీసినాక వీడియో ఆన్ చేయడం మర్చిపోయినా.
పుదీనా ఒలుస్తున్న కల్పన, కొత్తిమీర, సారీ సారీ
పుదీనా కాదు ఇది, కొత్తిమీర.
కరివేపాకు గిల్లుతున్నాను బాబు.
కరెక్టెడ్ కరెక్టెడ్ కరివేపాకు. సుజాత గారు ఫోటో కోసమే గిల్లుతున్నా,
అబ్బా, ఏం చేసిన ఇది?
పాపం పట్టించుకోక.
కూరలో వేయరమ్మా.
రిజ్వానా చాలా కష్టపడుతుంది పాపం. ఇటేమో వసంతగా
క్యారెట్
క్యారెట్ గిరుతున్న వసంత.
బగారా రైస్ చేసుకొని చికెన్ కర్రీ చేసుకుందాం అని చెప్పేసి అయితే ప్లాన్ చేసుకున్నాము. అందుకని ఇక్కడ బగారా రైస్‌కి కావాల్సిన ప్రిపరేషన్స్ అన్నీ చేస్తున్నాము.
పని కావాలి మనకు అంతే. ఇంకా కాదు, దాని మీద బూజులా
ఎప్పుడు ఏగాలమ్మా, సన్నగా కోసుకోవాలి కానీ.
కాయలు తోటకూరమ్మో
అమ్మాయి బెండకాయ అమ్మాయి రావాలి.
నీ దగ్గర
పోస్తున్న కల్పన,
చూస్తున్న సునీత.
చూస్తున్న సునీత, వీళ్ళిద్దరూ పని చేస్తున్నారు కానీ ఆ గిన్నె మాత్రం నాది.
అక్కడెక్కడ అడవా
ఏమైంది?
స్పూన్ ఇవ్వవా? అది స్పూన్.
వానకోయిల
అచ్చు
అటు చివరికి ఉందండి.
పామె గానకోయిల అంటే పచ్చని పాము వానకోయిల.
గాన కోయిల కాదు, వాన కోయిల. గాన కాకి ఉంటది, వాన వాన కోయిల ఉంటది.
పోతా అంటే ఏయ్ ఎంత బాగుందో చికెన్ అయితే, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది.
అవునా?
చికెన్ దిష్టి పెట్ట అట్లా.
చికెన్ కర్రీ చేసింది ఇద్దరే, సునీత ఉన్ను వసంత. కాకపోతే ప్రతి ఒక్కళ్ళు కూడా వీడియో కోసం అని చెప్పేసి ఇలా ఫోజ్ ఇచ్చాము. అందులో నేను కూడా ఒకదాన్ని. అంటే హెల్ప్ అయితే చేశాము, ఏ ఏమైనా అందివ్వడము అలాంటివన్నీ. కాకపోతే ఇంకా వాళ్ళే ప్రిపేర్ చేశారన్నమాట. ఇక వంట మొత్తం కంప్లీట్ అయిన తర్వాత కాసేపు అయితే డ్యాన్స్లు అయితే చేసాము. ఇంటి దగ్గర నుండి చిన్న సౌండ్ సిస్టమ్ ఒకటైతే తీసుకెళ్ళాము. మా ఫ్రెండ్స్ గ్రూపులో అందరూ చాలా యాక్టివ్గా ఉంటారండి. అంటే అన్నీ కలిసిన కలగూర గంపలాగా ఉంటుందన్నమాట మా టీం అయితే. మా ఫ్రెండ్స్ అందరూ కూడా మా కాలనీలో జరిగే ప్రతి ప్రోగ్రాంలో కూడా ప్రతి ఒక్కరు కూడా చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తారన్నమాట. నాకైతే చాలా సరదాగా అనిపించింది. ముందు ఫస్ట్ వంట కంప్లీట్ అయితే చేసుకున్నాము. వంట కంప్లీట్ చేసుకొని కాసేపు అలా డ్యాన్సులు వేసి ఇక ఆ తర్వాత లంచ్ చేద్దామని చెప్పేసి అయితే కూర్చున్నాము. చెప్పాను కదా, ఇంటి దగ్గర నుండే ఒక ఫ్రెండ్ ఏమో పూరి తెచ్చింది, ఇంకొక ఫ్రెండ్ ఏమో సాంబార్ తీసుకొని వచ్చింది, ఇంకొకరేమో పన్నీర్ కర్రీ, ఇంకొకరేమో గారెలు తెచ్చారు. ఇక అక్కడికి వెళ్ళిన తర్వాత మేమేమో బగారా రైస్ను చికెన్ కర్రీ అయితే చేసాము. యాక్చువల్గా ఆ రోజు అందులో ఒక ముగ్గురు నాన్ వెజ్ తినరండి. ఇక అందుకని చెప్పేసి వాళ్ళ కోసమేమో పన్నీర్ కర్రీ, సాంబారు, ఇంకా వాళ్ళైతే ఎక్కువ ఐటమ్స్ ఏమీ వద్దన్నారు. అందుకని చెప్పేసి ఇక తక్కువే తీసుకెళ్ళాము. కట్టెల పొయ్యి మీద వండటాన చికెన్ కర్రీ టేస్ట్ అయితే చాలా బాగుంది అసలు. కట్టెల పొయ్యి రుచి ఎంతైనా వేరే ఉంటుంది కదా.
ఫార్టీ ఫోర్
ఇక లంచ్ చేసిన తర్వాత ఇలా సరదాగా
first number
Forty five
కూర్చొని కాసేపు అయితే తంబోలా గేమ్ అయితే ఆడుకున్నాము.
three, తర్వాత ఫైవ్, తర్వాత
forty four
ఆగు. Forty five forty four
forty four. మంచిగా వినండి, ఫార్టీ ఫోర్ ఫార్టీ ఫైవ్ రెండు.
forty five చెప్పారుగా. థర్టీ త్రీ ఇది nine six eighty six
thirty five
ninety six ఉంటుంది, eighty six.
eighty six eighty six
ninety six eighty six.
ఎవరబ్బా నాకు ఈ కార్డు ఇచ్చింది?
Number six నా పట్టి పట్టేసింది ఇందులో.
ఎవరు కొత్తలే వాగు.
నాకు ఒక్కటి రాలేదు అసలు.
Fifty six seven
ఏయ్ జల్దీ ఫైవ్.
అదే.
దేవుడా,
Seventy two fifty nine
ఫస్ట్ అయిపోయింది, మీరు సెకండ్ థర్డ్ ఉంటే ట్రై చేసుకోండి.
Twenty five fifty eight.
నాది సెకండ్ రో.
Okay, నాది
ఓకే.
కంప్లీటా?
ఫస్ట్, నీది సెకండ్.
ఇక అందుతే ఇక నేను పోతాను.
Sixteen sixteen.
One six.
మేమందరం కూడా చాయ్ లవర్స్ అన్నమాట. అందులో ఒకళ్ళిద్దరు మా ఫ్రెండ్స్‌లో ఒకళ్ళిద్దరే టీ తాగరు. మేము మిగతా వాళ్ళందరం కూడా టీ తాగుతాము. ఇక ఈవినింగ్ టీ కూడా పెట్టుకుందామని చెప్పేసి టీకి కావాల్సిన ఐటెమ్స్ కూడా అన్నీ తీసుకెళ్ళి ఇక అక్కడే టీ అయితే పెట్టుకున్నాము.
ట్వంటీ ట్వంటీ అంటే రాసుకోండి మరి. ఎవరు ఇవ్వలేదు కదా. ఓకే, ఎవరు ఇవ్వలేదు, వచ్చిన వాళ్ళకి ఇస్తే అయిపోతుంది.
ఎవరికి ఎన్ని? అంతే. అదే ఎవరికి ఎన్ని? వసంతకు పది కొట్టి, ఇవొక పది కొట్టు, ఓకేనా? వీళ్ళిద్దరు ఫిక్స్.
సరే ఓకే. పది పది కొట్టుడు కాదవా, పది పది నేను జీపేలు గూగుల్ పేలు చేయను.
నెక్స్ట్ విజయ్కి రావాలా? ట్వంటీ ట్వంటీ nine nine members
This is tea.
nine అంటే వన్ ఎయిటీ.
టీ అయ్యేసరికి మా గేమ్ కూడా అయిపోయింది. తంబోలా గేమ్ కూడా మాదైతే ఫినిష్ అయిపోయింది. ఇక సరదాగా టీ తాగుకుంటూ కబుర్లు అయితే చెప్పుకున్నాము. టీ అయితే చాలా బాగుంది. సునీత టీ చాలా బాగా పెట్టింది. ఎక్కడ పోయినా మాకైతే టీ కావాల్సిందేనండి. ఇలా మంచిగా ముచ్చట్లు పెట్టుకుంటూ టీ తాగాము. ఇక ఆ తర్వాత కి- కూర్చొని ఇలా చిన్న చిన్న సాంగ్స్ పెట్టుకుంటూ డ్యాన్స్లు అయితే వేసాము. ఇక ఆ తర్వాత అందరం కలిసి సరదాగా ఒక గ్రూప్ డ్యాన్స్ లాంటిది చేసాము. యాక్చువల్గా సాంగ్స్ అయితే నేను ఇక్కడ పెట్టట్లేదు, ఎందుకంటే సాంగ్స్ పెడితే కాపీరైట్ వస్తుంది కదా, అందుకని చెప్పేసి. ఇక ఆ రోజైతే అసలు ఫుల్గా ఎంజాయ్ చేసాము. అంటే నేనైతే అన్ని వీడియోస్ అయితే ఇక్కడ పోస్ట్ చేయలేదు, కాకపోతే చాలా ఎంజాయ్ చేసాము మేమైతే. ఇక సరదాగా అలా రోజంతా ఎంజాయ్ చేసి ఇక ఎవరికి వాళ్ళము ఒకరికొకరికి బాయ్ చెప్పుకుంటూ మేమైతే మా ఇళ్ళకైతే బయలుదేరిపోయాము. ఆ ఒక్కరోజు చేసిన సందడి అంతా ఇంత కాదు, అది మాకు ఎప్పటికీ గుర్తుండిపోయే ఒక మంచి మెమొరీ. హ్యాపీగా ఉండడానికి మనం ఏమీ లక్షల కోట్లు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. మన చుట్టూ ఉండే చిన్న చిన్న వాటి నుండే మనమైతే మన సంతోషాన్ని వెతుక్కోవచ్చు. మేమైతే అసలు ఆ రోజు చేసిన సందడిని అయితే ఎప్పటికీ మర్చిపోలేము. చాలా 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 ఎంజాయ్ చేసాము. ఫ్రెండ్స్ చూసారు కదా మా పిక్నిక్ని మేము ఎంతలా ఎంజాయ్ చేసామో. ఈ వీడియో అయితే మీ అందరికీ తప్పకుండా నచ్చుతుంది అని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు కూడా తప్పకుండా మీ ఫ్రెండ్స్తో ఇలా అప్పుడప్పుడు సరదాగా బయటికి వెళ్ళి ఎంజాయ్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.